హాయ్, హలో, నమస్తే, welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజు టెర్రస్ మీద హార్వెస్ట్ చేస్తున్నా అండి. ఇదైతే లెంతీ అయిపోవద్దని వీడియో రెండు పార్ట్లుగా చేస్తున్నా. నెక్స్ట్ ఒక వీడియో, ఇప్పుడు ఈరోజు అయితే ఒక వీడియో అప్లోడ్ చేస్తా. హార్వెస్ట్ అంతా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. ఇక కట్ చేస్తే టెర్రస్ మీద అండి, నేను కుండీలో వేసా ఈ సొరతీగ. కాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో. వస్తేనండి ఎమ్మటెమ్మటే రెండు ఒకేసారి హార్వెస్ట్కి వస్తాయి, లేకుంటే కొన్ని రోజులు గ్యాప్ ఇస్తాయి. అలా ఇక్కడైతే ఎంత బాగున్నాయో అండి. కానీ కొంచెం మేము వెదర్ అనేది చల్లగా ఉందని స్టార్ట్ చేసాం హార్వెస్ట్ చేయటం. అప్పటికప్పుడే ఎండ వస్తుంది, అప్పటికప్పుడే వాన వస్తుంది. ఇక్కడైతే ఇక రెండో కాయ కూడా కోసేస్తున్నా. ఇలా మన చేతులతో ఇలా, అదిగాక మట్టి అండకుండా కింద కాలికనేది టెర్రస్ మీద పండించుకోవటం అసలుకి అదొక సంతోషం అండి. డ్రాగన్ కూడా అండి ఈసారి హార్వెస్ట్ పెద్దగా లేదులే కానీ కాపు అనేది వచ్చిన కాయలు మాత్రం సైజ్ చాలా బాగా పెరిగాయండి. అది కూడా నెక్స్ట్ వీడియో మీతో షేర్ చేస్తానండి. డ్రాగన్ అయితే హార్వెస్ట్కి వచ్చినాయి అవి కూడా, అందుకని చెప్తున్నా. ఇక కట్ చేస్తే గులాబీ అయితే అండి, నేను కొమ్మల ద్వారా పెట్టిన అవి అయ్యో ఒకటి చనిపోతాయి కానీ చాలా వరకు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఇక దొండకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం అండి. మొన్న చేసాం. ఎందుకనో ఈ మధ్యన చిన్న సైజులో కాయలు ఉట్టిగానే పాడైపోతున్నాయి. దొండతీగకి ఏమైనా దిష్టి తగిలిందేమో అనిపిస్తుంది నాకైతే. చాలా తక్కువ హార్వెస్ట్ వచ్చినాయండి. అది కాక ఈసారి ఇక్కడ కంపోస్ట్ బిన్ కూడా ఇక్కడే పెట్టాం. నేను ఇదివరకు కుండీలలో అలా వేసేదాన్ని కదండి, ఈసారి మాత్రం కంపోస్ట్ చేయాలి. ఈ పైన వాటికి హ్యాంగింగ్ పాట్స్ కనుక కంపోస్ట్ ఇవ్వాలని కంపోస్ట్ చేద్దామని ఇలా చేస్తున్నా. అది ప్లాపా హిట్ అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. ఇంకా అటో ఇటో ఒక అర కేజీ కాయలు సుమారు అయితే వచ్చేసాయి. దొండకాయలు కూడా ఎందుకనో పెద్ద కాయట్లేదండి. ఇక దొండకాయలు కోస్తే మాత్రం నేను చేసే ముఖ్యమైన పని అండి, చేతులు శుభ్రంగా కడుక్కుంటా, కాయలు శుభ్రంగా కడుగుతా. ఎందుకంటే అండి వీటికి ఉండే జిడ్డు మాత్రం మామూలుగా ఉండదండి. చేతులు కూడా నాకు మచ్చలు పడిపోయి గడ్లు గడ్లుగా అనిపిస్తున్నాయి ఎందుకో. చేతులు కూడా బాగానే దొరికాయి అనుకోవాలండి. ఇక కట్ చేస్తే క్యాలీఫ్లవర్, క్యాబేజీ వీటి మాత్రం నాకు తేడా అస్సలు తెలియదండి అసలుకి. ఇప్పుడు టెర్రస్ మీద కుండీ అయితే చిన్నదేనండి, 50 రూపాయలు చిన్న టబ్బు. ఆ టబ్బులో ఇంత పువ్వు వచ్చింది, భలే అనిపిస్తుంది నాకు అసలుకి. కొన్ని కొన్ని సార్లు అండి మనం వేసిన చెట్లు ఏమైనా కాయలు కాసినా పూలు పూసినా చాలా బాగా అనిపిస్తాయి. అవి చిన్న సైజా పెద్ద సైజా అని కాదు. ఇక కట్ చేస్తే ఆ పువ్వు అయితే ఇంకొన్ని రోజులు హార్వెస్ట్ చేయొచ్చండి. పువ్వు అయితే లాంగ్ తయారవుతుంది. అది లిక్విడ్స్ అలాంటివి ఏమైనా కొంచెం ఇస్తే పెరిగిద్దేమో చూద్దాం. ఇక కట్ చేస్తే ఇక్కడైతే నిమ్మకాయలు. అసలుకి చెట్టు చిన్నగా కాయలు పెద్దగా అన్నట్టుగా ఉన్నాయండి. అసలు కాయలు మాత్రం ఎప్పుడూ కోస్తూనే ఉంటాం. ఎప్పుడు మన ఇంట్లో చికెన్ రోజు అయినా సరే అండి అలా వచ్చి ఇలా తెంపుకొని అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ వేయటానికి ఏమీ లేక అమ్మ చెంగు అయితే పట్టామా, చెంగులో వేసుకుంది కానీ వీటికి ఏమీ జిడ్డు ఉండదు కదా అంటే చెంగులో వేస్తుంది. ఇక్కడైతే ఇక చాలా వరకు కాయలు కోసండి. ఎందుకంటే నాకు కొంచెం కాయలు అవసరం ఉన్నాయి, అంటే చట్నీలు అలాంటివి పెట్టడానికి కాదు, నేను ఒక చెయ్యాలని ఇలా అయితే కాయలు కోస్తున్నా. నా తల్లో పువ్వు అయితే మన గార్డెనింగ్లో పూసిన గులాబీ పువ్వు అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలుకి ఆ బ్లాక్ జుట్టులో ఈ ఎర్ర పువ్వు ఎంత బాగుందో చూడండి, భలే అనిపిస్తుందిలా. చూడండి కాయలైతే కొంచెం చిన్న సైజులో కానండి, రసం అయితే బాగానే ఉంటుంది. ఇక మనము ఇలా కుండీలో పెంచేటప్పుడు అండి ఎప్పుడు వచ్చిన కాయ అప్పుడు తీసేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ఉన్న కాయలకు మనం పేసిచ్చినట్టు ఉంటుంది, మంచిగా ఎదుగుతాయి. ఈరోజైతే చాలా కాయలు కోసా అండి. ఎందుకంటే ఈ ప్రత్యేకంగా ఇన్ని కాయలు కోసింది మేము ఈ వెండి ఇత్తడి తోమటానికైతే రోజుకొక కాయ పిండేసి అలా తోమేస్తున్నా. అందుకనే ఒకేసారి నేను ఎందుకంటే కోసింది, కొన్ని ఇత్తడి చాలా ఉన్నాయి రుద్దేయి, అవి కూడా రుద్దాలని అవైతే తీసేసా. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తానండి, ఒక షార్ట్ వీడియో అయితే. ఇక కట్ చేస్తే టెర్రస్ మీద అయితే అండి కొన్ని దొండకాయలు, ఒక 2 గుమ్మడికాయ లాంటి సొరకాయలు అండ్ నిమ్మకాయలు అవైతే కోసా. అమ్మనైతే అవి తీసుకొని పొమ్మని నేనైతే స్వీట్ లెమన్ కాయ కోసుకున్నా అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలుకి ఎంత బాగుందండి ఆ కలర్ వచ్చి అంతలాగానే అసలు తింటంటే బాగోదేం పుల్లగా ఉంటుంది అనుకున్నాం, చాలా బాగా అనిపించింది. ఇక కట్ చేస్తే ఇక్కడ ల్యాండ్లో అండి, ల్యాండ్లో కాదు బాల్కనీ గార్డెనింగ్లో సపోటా చెట్టు అయితే బాగా స్ప్రెడ్ అయిపోయింది. కాయలైతే అక్కడక్కడ కానొస్తున్నాయి, కోస్తే పోలానని కోస్తున్నా. అసలుకి ఇన్ని అవుతాయని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇన్ని కావండి, మనం ఇన్ని కావులే అని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు డబల్ అవుతాయి. కాయలైతే ఈరోజు మరిన్నే వచ్చాయి. ఎప్పుడైనా సరే అండి ఇలా పాలు కారేటప్పుడు భూమిలో ఇలా పెట్టామంటే ఆ పాలన్నీ కారిపోయాక మనం వేరే కంటైనర్లో తీసుకోవటం కానీ ఏదైనా బొట్లో తీసుకోవటం కానీ అలా తీసుకుంటే చాలా మంచిది. కానీ ఆ పాలు మన చేతుల కంటున్నా బొట్ల కంటున్నా తొందరగా అయితే పోవండి. ఇక కాయలైతే ఈరోజు బాగానే వచ్చేసాయి. ఇక కట్ చేస్తే మనం ఆర్గానిక్లో పండించేయండి, ఆర్గానిక్లోనే మనం పంటకు కూడా తీసుకొచ్చుకోవాలి. నేనైతే అరటికాయలు కానీ ఇలా సపోటాలు కానీ ఏమైనా సరే అండి మన గార్డెనింగ్లో వచ్చేస్తే మాత్రం ఇలానే చేస్తాను. మీకు అలా కుదరకుండా పండట్లేదు అనుకుంటే ఏం చేస్తారంటే, ఇక్కడ నేనండి ఒక అట్టపెట్టె తీసుకున్నాం అరటికాయల వరకు. ఎక్కువ కొయ్యదలుచుకోవాలా, ఒక 2 కాయలు పండాయని అరటికాయలు అన్నీ పండుకుంటూ వస్తాయని కొన్ని అయితే కోసేసా. సార్ అయితే రోజు బయట నుంచి తెస్తున్నారు. ఇలా అయితే మనకి కావాల్సినప్పుడు రోజుకొక రెండు హస్తాలు కోసుకోవచ్చని ఇలా ఒక 2-3 డజన్లు సుమారు కోసాండి. ఎప్పుడైనా సరే మనకి పండాలంటే ఇలా కవర్లో కట్టేసేసి, ఇదైతే అట్టపెట్ట తీసుకొచ్చండి, అడుగున పేపర్ వేసేసి ఇలా కవర్లలో మూటాలకు కట్టేసేసి పెట్టామంటే 2-3 రోజులకే పండేస్తాయి. మీకు ఒకవేళ పండట్లేదు అని అనుకుంటే అండి, ఇలా కట్టిన కవర్లలో ఒక్కొక్క అరటికాయ పండింది కానీ లేకుంటే ఏ కాయ అయినా సరే పండింది అలా వేసామంటే ఇట్టే పండిపోతాయండి. ఏ కెమికలు ఏ మందులు ఏమి వేయకుండా ఎంత బాగా పండుతాయండి. నేను పండిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా సపోటాలు కూడా సేమ్ అండి. సపోటాలు కానీ లేకుంటే బొబ్బాసకాయలు కానీ ఏవైనా సరే ఇలా చేసామంటే ఇట్లే పండుతాయండి. మనం అన్నీ ఏందో మామిడికాయలు కూడా ఇట్లే చేస్తా అండి నేనైతే. మామిడికాయలు ఒకవేళ బయట నుంచి ఒక అలా కెమికల్తో పండించినా సరే ఇంట్లో అలానే పండేలా చేసుకుంటాం మేమైతే. ఇక అవి రెండు అలా కట్టి పెట్టేసండి. ఇక మళ్ళీ పేపర్ వేసేసి గాలిపోకుండా ఇక్కడైతే ఇక సపోటాల కోసం సపోటాలు ఇక వీటి మీద వేసేసేసి దీని మీద కూడా పేపర్ వేసేసి గాలిపోకుండా 3 రోజులకి 2 రోజులకి కంపల్సరీగా పండుతాయండి. నేను గ్యారంటీ ఇస్తున్నా. మీకు ఒకవేళ ఇంకా డౌట్ అనుకుంటే ఒక పండిన అరటికాయ కానీ ఏదైనా పండిన కాయ ఒకవేళ ఈ అట్టపెట్టలో వేసేసి గాలిపోకుండా ఉల్టా తిప్పేసేసి అలా పెట్టేసేయండి. మనం చీకటి గదిలో అందులో పెట్ట అవసరం లేదండి. ఇలా ఇక నేను అలా పెట్టేసేసి ఉల్టా తిప్పుతుంటే అంతలోకే నాకు ఒక ఇక్కడ తాడు కానొచ్చింది. ఇక అది కట్టేసేసి ఒకసారి అలా పెట్టేద్దామని పెట్టేస్తున్నా. ఏదైనా సరే అండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఏదైనా సరే రెడీమేడ్గా మనం చేసుకోలేము, బయట నుంచి తెచ్చుకోవాలి తినాలంటే ఆ క్షణం తెచ్చుకొని తింటామండి. ఆ తర్వాత దాని ప్రభావం అనేది మన మీద పడుతూ ఉంటుంది, ఆరోగ్యం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అట్లుంటాయి. అంటే అన్నీ మనమే పండించుకోలేము, కానీ మన చేతనైనంత వరకైనా పండించుకొని మన ఆరోగ్యానికి ఇట్లా కాపాడుకోవటం చాలా మంచిదని చెప్తున్నా. మన వాళ్ళకి అలా చెప్పినా కూడా అంత ఉండదులే కానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా ఏదో ఒకటి ఎఫెక్ట్ వస్తుంది. కానీ నేను మాత్రం కొంచెమైనా జాగ్రత్త తీసుకోవాలని ఇలా అయితే చెప్తున్నా. ఎవరి మనోభావాలు దెబ్బతింటే సారీ అండి. ఎందుకంటే మన వల్ల ఒక్కళ్ళు నేర్చుకున్న హ్యాపీ, అది నా పాలసీ అయితే అండి. చెట్ల విషయంలో కానీ, ఇలా ఆరోగ్యపరంగా కానీ, తిండి విషయంలో కానీ, లేకుంటే ఫుడ్ తీసుకునే విషయంలో కానీ అలా అండి. ఇక్కడైతే అవన్నీ సర్దేసుకున్నా అండి. కవర్లు కూడా పోకుండా ఇట్లా ఎవరికైనా కూరగాయలు పంపించడానికి ఎట్లయినా మనకి యూజ్ అవుద్దని ఇలా కూరగాయల కవర్లు అయితే ఇట్లా సేవ్ చేసుకొని ఉంటాం. ఇక ఉల్టా తిప్పి అయితే పెట్టేస్తున్నా. ఇక ఇవి 2-3 రోజులు అయితే పండేస్తాయండి. ఇది ఈ రోజుటి వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.